హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన గతంలో నమోదైన కేసులను ఎత్తివేస్తూ ఏసీబీ కోర్టు నిర్ణయం తీసుకుంది. సిఐడి అధికారులు, ఏపీ సిఐడి అధికారులు గతంలో చంద్రబాబు పైన ఫైబర్ నెట్ కేసు, మద్యం కేసు, స్కిల్ డెవలప్మెంట్ కేసు నమోదు చేశారు. ఈ కేసులకు సంబంధించి గతంలో ఫిర్యాదు చేసిన వాళ్ళు తాము సరైన ఆధారాలు, సాక్ష్యాలు సమర్పించలేకపోతున్నామని చెప్పిన నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కూడా సరిగ్గా విచారణ చేశాము, దీంట్లో ఏమి లేదని కోర్టుకు చెప్పిన నేపథ్యంలో ఆ కేసుల్ని క్లోజ్ చేస్తున్నట్టుగా ఏసీబీ కోర్టు ప్రకటించింది. ప్రకటించిన కోర్టు తీర్పు కాపీలను మాత్రం బయట పెట్టలేదు. ఆ తీర్పు కాపీలను బయట పెట్టాలి అంటూ ఎంఆర్పీఎస్ నేత సువర్ణరాజు ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. ఏసీబీ కోర్టు ఆ డాక్యుమెంట్స్ని బయటకి ఇవ్వడానికి నిరాకరించింది. దీనిపైన ఆయన హైకోర్టుకు వెళ్లారు, క్రిమినల్ రివిజన్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ని హైకోర్టు విచారణకు స్వీకరించింది. విచారణకు స్వీకరించిన తర్వాత హైకోర్టు సిఐడిని ఆదేశించింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలని తమ ముందు ఉంచండి అని ఆదేశించింది. ఈ మొత్తం వ్యవహారంలో కోర్టు తీర్పు చెప్పిన తర్వాత ఏసీబీ కోర్టు ఆ డాక్యుమెంట్స్ని, తీర్పు కాపీల్ని రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకి ఆన్సర్ దొరకట్లేదు. రహస్యంగా ఉంచటం అనేది కాన్స్పిరసీకి దారి తీస్తోంది, దీని వెనక రకరకాల ఉద్దేశాలు ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు, అవి పొలిటికల్ రీజన్స్ కూడా కావచ్చు లాంటి ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో దాన్ని బయట పెట్టాల్సిన కోర్టులు రహస్యంగా ఎందుకు ఉంచుతున్నాయి అనేది ఇప్పుడు చర్చ. ఆ డాక్యుమెంట్స్ను దాచేయాల్సిన అవసరం ఉంటుంది, ఎందుకు ఉంటుంది అనేది చర్చ. పైగా నిందితులుగా ఉన్న వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన అండర్లో ఏపీసీఐడి పనిచేస్తూ ఉంది. ఏపీసీఐడి కేసులు అవసరం లేదు అని చెప్తూ ఉంది. ఈ నేపథ్యంలో రకరకాల అనుమానాలు వస్తాయి కాబట్టి తీర్పుని ఏ బేస్ పైన తీర్పిచ్చారు, ఏ ఆధారాల, ఏ సాక్ష్యాల ఆధారంగా కేసులు లేకుండా చేస్తున్నారు, ఎవరిచ్చిన వాంగ్మూలం ఆధారంగా కేసులు లేకుండా చేస్తున్నారు. పైగా ఈ కేసులో వాంగ్మూలాలు ఇచ్చిన వ్యక్తులు 164 స్టేట్మెంట్ని ఇచ్చారు. 164 స్టేట్మెంట్ ట్యాంపర్ చేసేది కాదు. 164 స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తులు ఆ తర్వాత దీంట్లో కేసు ఏం లేదు, మా కేసు వెనక్కి తీసుకోండి అని చెప్పడానికి సంబంధించిన అవకాశం ఉండదు, అటువంటి రైట్ కూడా వాళ్ళకు ఉండదు. సో దీన్ని ఏ రకంగా ఏసీబీ కోర్టు కొట్టేసింది అనేది నిజానికి లీగల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా అర్థం కాని విషయం. ఈ నేపథ్యంలో హైకోర్టు సిఐడిని మొత్తం వివరాల్ని మాకు ఇవ్వండి అని చెప్పింది. ఇది నిజానికి ఓ ముఖ్యమంత్రికి సంబంధించిన కేసులో ఎత్తివేత అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు చేసిన కీలకమైన వ్యాఖ్య. జనరల్గా అయితే గడిచిన 5 ఏళ్ళుగా 6 ఏళ్ళుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూసినా, ఎక్కడ చూసినా ఏపీ ప్రభుత్వానికి హైకోర్టు షాకు, లేకపోతే ఏపీసీఐడికి హైకోర్టు షాకు, ఇటువంటి బ్యానర్ వార్తలు ఉండాలి, ఈ స్థాయిలో వార్తా కథనాలు ఉండాలి, ఈ స్థాయిలో మీడియాలో చర్చ ఉండాలి. అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎవ్వరు కూడా దీనిపైన మాట్లాడట్లా. ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరూ దీనిపైన నోరు మెదపట్ల.